రేపు నుంచి తెలిసిద్ది పింఛన్ల కాడ ఇప్పుడు నా కొడుకులు ఎవరు గుడి నా కొడుకులేవారు రేపు నుంచి తెలిసిద్ది ఎంతమంది చచ్చిపోతారా ఎంతమంది బతుకుతారు అనేది ఈ నా కొడుకులకి ఏం తెలుసు బా బండిలో పోతున్నా బండ్లో పోతున్నారు కమ్మకు అందుతున్న ఇంటికి వచ్చి ఎత్తున్నారు ఈ నా కొడుకులకి ఏం తెలుసు నా పడకల్లారా మీ అమ్మ కూడుకులు నా మట్టకుండా పడకల్లరా చిరమంది రాళ్ళు రోజేసాను నాకు వెళ్ళారు అమ్మ గాలి పుక్కులున్నా మట్ట బాధ ఏందో మాకు తెలుసు రా నడవలేని నడక నాకు పడకల్లారా మీరే కమ్మకుండి బడలో పోయి బడలు అవుతారు సిగ్గులేని నాకు పడకల్లారా మీ ఇద్దరు సిగ్గు ఉంది అమ్మ సిగ్గులేని పుక్కులున్నా ఎప్పుడు రేపు ఇస్తారు అంత నమ్మారు రేపు మూడో తారీఖు తెచ్చుకుంటా నువ్వు పోతావా తెచ్చుకుంటే ఎంత ఎందుకు బాధలు పడాలా ఎంతసేపు బాధపడాలా ఇటు వచ్చి ఇంట్లో ఇచ్చే కూడా ఇటు పోయి నాలుగు విద్యాల రేపు అంత మూడో తారీఖు అంతయో ఐదో తారీఖు అంతయో తెలియదు ఎంతమంది ఉంటారు వీళ్ళందరూ పోయి వీళ్ళే పోతారు మొంగళ తెలుగుదేశం వాళ్ళు మంగళత్తనం మేము ఎప్పుడో లాస్ట్లో పోతాం పిల్లనికి వాళ్ళే మంగళతనం పోయి తెచ్చుకుంటారు ఏందబ్బా ఎంత బాధపడుతున్నా మేము అప్పుడు లేకుండా బాగలేదు ఇద్దరు రాకుండా పోవాలి చెప్పుకోమన్నారు నాకు ఏం బాధ లేదు ఎవరికి తెలిసిన భయపడ్నం నాకు ఇల్లు వాకి ఉంది అన్నీ ఉన్నాయి ఒకటి చూసి భయపడ్డాం జగన్మోహన్ రెడ్డి పార్టీయే కావాలి మాకు లో ఎవడే మంగళగిరి అంటే చెప్పమన్నా అది ఏమద్దు గెలిచినట్టే మందలగిరి అంటాడు నువ్వు విన్నావా నువ్వు విన్నావా మంగళగిరి అనంతరం చేత కాదు ముఖ్యమంత్రి అయితే ఆయన ఎక్కడ ఉంటాడు హైదరాబాద్లో చిత్తూరులోనో ఎక్కడో ఉంటాడు ఇక్కడికి వస్తాడా

పదహారు ఏళ్ళు పద్దెనిమిది ఇలా చదువుతుంది మంచి ఉంది అంటూ అలా జగన్ వస్తే బాగుంటుంది చంద్రబాబు వస్తే బాగుంటుంది చంద్రబాబు వచ్చి తాక తెస్తాడు ఆ తాక కత్తిరేటు మా వద్దు తోకరిస్తారంటే మీరు పెట్టుగా మాట్లాడి మీరు తాక కత్తిరిస్తారంటాడు ఆడు మాట్లాడదాన్ని వీలు ఉండదు అది తేడా ఇప్పుడు రేపు ఇప్పటి వరకు వాలంటీర్లు ఉండే మరి రేపు నుంచి వాలంటీర్లు ఉంటలేరు మీరే పోయి తెచ్చుకోవాలి పింఛన్ ఎట్లా అనిపిస్తుంది మరి బాధ అనిపిస్తుంది నిమ్మగా రమేష్ దండం పెట్టి కొబ్బరికాయ కొడదాం అని మాకు తెలియదు టీవీలో చూస్తున్నాం పిటిషన్ పెట్టాడంటగా ఏ మా డబ్బులు ఇస్తే అటు సొమ్మే పోయింది అడిగే తెచ్చుకొచ్చి ఇదిగా ఆడు పెట్టిన గవర్నమెంట్ ఇవ్వగా వాళ్ళిద్దరు కలిసి పిటిషన్ పెట్టారు ఇయర్కొచ్చి తెచ్చుకోవాలి ఇక్కడ మళ్ళీ పడిగాబులు పడాలి ఇవాళ అంటారు రేపు అంటారు రేపు రమ్మంటారు ఈ బొత్తులు వస్తారే అంత ఘోరంగా ఉంటుంది అంత పరిస్థితి

రైతు బాబాయ్ ఓకే కాక అన్న మీ పేరు నా పేరు కుంభారాయ్ వర్మ గిరిజన నాయకుడిని రాష్ట్రాన్ని నిన్న నుంచి పింఛన్ రద్దు చేయడం జరిగింది అంటే పింఛన్ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేశారు పింఛన్ వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవాలని ఎట్లా చూస్తారు దీన్ని ఇది చాలా దారుణమైన పరిస్థితి అసలు పొద్దున పూట ఐదింటికే మొదలెట్టి వాలంటీర్లు చాలా మంది వికలాగ ఉన్నారు వృద్ధులు ఉన్నారు లేన పరిస్థితుల్లో ఉన్నారు హాస్పిటల్ పేషెంట్లు కూడా ఉన్నారు అలాంటి విషయంలో వాలంటీర్స్ వచ్చిందంగా వెళ్ళి దాన్ని కేవలం దుర్దేశంతో ఆపడం చాలా దారుణమైన పరిస్థితి దీన్ని మూల్యం త్వరలోనే చెల్లించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి డౌట్ లేదు చాలా మంది బాధపడుతున్నారు వడో తారీఖు అంటేనే వీళ్ళకి పెద్ద పండగ ఈ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళందరికీ పెద్ద పండగ ఈ వడో తారీఖు విషయంలో వాళ్ళకి చాలా కమిట్మెంట్లు ఉన్నాయి వాళ్ళు అనేక రకాలుగా అవసరాలు వాడుకుంటున్నారు ఉపయోగించుకున్నారు ఉపయోగపడతాయి కూడా అలాంటి విషయంలోనే చాలా పరిస్థితి రేపు పొద్దున దీనికి మూల్యం చెల్లించుకుని సిద్ధంగా ఉన్నారు వెల్లంపల్లి గడిచే అవకాశం ఉందా సెంట్రల్ నూటికి నూరు శాతం వెల్లంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారు దాన్ని ఎలాంటి డౌటే లేదు రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఇక్కడ సాప్ కింద నీళ్ళు లాగా వాళ్ళు చేసే ఆదాన్ని కూడా అర్థం చేస్తూనే ఉన్నాయి వాళ్ళు గమని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ప్రజలు తీర్పు పొద్దున వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఓటే సిద్ధంగా ఉన్నారు దాన్ని ఎలాంటి డౌట్ కూడా లేదు ఆయన చేసే పనులు అనేకమైన పనులు చేశారు ఎలక్షన్ కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి రేపొద్దున మాట అంటే మాట నిలబడే వ్యక్తి చాలా మంచి వ్యక్తి సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది మా జానన్న గారు పిలుపునిచ్చారు వన్ సెవెన్ ఫైవ్ నాట్ వన్ సెవెన్ ఫైవ్ అని దాంట్లో గెలవడానికి సిద్ధంగా అందరూ కూడాను కాన్ఫిడెన్స్గా ఉన్నారు మ్యాక్సిమం వన్ సెవెన్ఫిడెన్స్ గెలవడానికి సిద్ధంగా ఉన్నారు చూస్తూనే ఉన్నారు ప్రజలు కూడాను తీర్పు సిద్ధంగానే ఉన్నారు ఎవరు నమ్ముతారు ఈ మాయ మాటలు అన్నీ కూడాను మా ఇదంతా మాయ కూటమి చంద్రబాబు నాయుడు చేసే పనులను మాయ కూటమి మేము పెట్టిన పథకాలన్నీ కూడాను పేర్లు మార్చి మేము ఇస్తాం ఇస్తామంటే గతంలో ఇచ్చింది లేదు పెట్టింది లేదు రాష్ట్రాన్ని బాగు చేసింది లేదు రాష్ట్రాన్ని అప్పుల పనుల ముంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఆయన వ్యక్తి ఏంటి అధికారంలో వచ్చేది అసలు వచ్చేవాళ్ళు అయితే నిజంగా మాట్లాడేవాళ్ళు కదా మా జగనన్న గారు ఒకే మాట చెప్తున్నారు రాష్ట్రంలోనూ ప్రజలకి ఒకే పిలిపించారు మీకు మేలు జరిగితే నాకు ఓటు అయ్యింది నాతో లేదు అన్నారు ఈయన ఎన్ని సత్వాల పరిపాలన చేసి ఆ మాట అలానే పోతున్నాడు అక్కడే చాలా అర్థమైనా థ్యాంక్ యూ మరి చంద్రబాబు నాయుడు గారు ఏ చేసినా జగన్ అన్నకి ప్లస్ పాయింట్ అవుద్ది ఆయన ఇప్పుడు పింఛి ఆపాడు పింఛన్ లాపితే జగన్మోహన్ రెడ్డి గారికి టెన్ పర్సెంట్ ఓటు శాతం పెరిగింది పేదల్లో ఇంకా చంద్రబాబు నడుస్త ఈ పింజులు కూడా ఇవ్వడరా బాబు అది గగ్గోలు అయిపోయింది ఆంధ్ర మొత్తం మరి నడవలేని వాళ్ళు ఉంటారు వద్దాపులు ఉంటారు అనేక రకాల ఈ వెళ్ళి తీసుకోమంటాడు ఎక్కడ తీసుకుంటారు నాడ ఓపి గల్లోకి వెళ్తారు అందరూ ఎక్కడ వెళ్తారు టెన్ పర్సెంట్ శాతం పెరిగింది చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా మన జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పాయింట్ అవుతుంది అది పింఛన్ వస్తుందా నాకు వస్తుంది నేను వాళ్ళు ఉంటారు కదా డెబ్బై ఏళ్ళు ఉన్నారు డెబ్బై ఐదు నడుస్తారు నాలా మరి ఇది చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా జగన్ అన్న ప్లస్ పాయింట్ అవుతుంది అది వైసీపీ వైసీపీ ఏ పింఛన్లు ఇవ్వకుండా పథకాలు అన్నప్పుడే నూట యాభై ఒకటి ఇరవై రెండు వచ్చినాయి ఇప్పుడు పథకాలన్ని ఇచ్చాడు మరి పథకాలన్ని ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఆత్మ అని అంతా నిండిపోయింది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై వస్తాయి ఎందుకంటే పేదల ఆత్మంతా ఆత్మ కలిసిపోయింది ఆయన లేదంటే అది జరుగుద్ది అది విశ్వశక్తి ఉంది ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఒక మనిషి కాదు ఒక శక్తి అది చంద్రబాబు నాయుడు దేవాన్స్థి ఆడుకుంటాడు లోకేష్ చంద్రబాబు నాయుడు గారు దేవంశ ఆడుకుంటారు అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు దేవాన్స్థి ఆడుకుంటారు అది నూట డెబ్బై నూట డెబ్బై వస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు సినిమాలో టాప్ రాజకీయాల్లో తెలియదు అలా రాజకీయాల్లో అనుభవం లేదు ఏదో నెలకు పది రోజులు వస్తే రాజకీయం వచ్చేస్తుందా అది పేదల గుండెల్లోంచి రావాలి రాజకీయం అంటే పేదల నాడి పట్టుకోవాలి ఆ పట్టుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి అది వాళ్ళు లోకేష్ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అది పట్టుకుంటారు అయిపోయింది సీను ఇప్పుడు పథకాలు ఇచ్చే దేవుడి కావాలి పేదలకు సాయం చేసేవాడు కావాలి ఒక్క ఒక్క మాట చెప్పాలంటే చంద్రబాబు గురించి ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గారు దేవస్థి తాడుకుంటారు నా ఆయన ఏంటన్నా డెబ్బై ఐదేళ్ళు చక్కగా ఇంట్లో మనవడ తాడుకుంటే ఆయనకి బాగుంటుంది ఈ వయసులో జన్మోహన్ రెడ్డి సీఎం కాదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఇరవై ఐదు ఇరవై ఐదు వస్తాయి ఆయన పక్క సీఎం